వైఎస్ఆర్ చేయూత 2024 సంవత్సరం నాలుగో విడతకు సంబంధించి డబ్బులు అనేవి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు 18,750 రూపాయలను విడుదల చేయడం జరిగింది. సో ఇది ప్రతి ఒక్క మహిళ ఖాతాలోకి అయితే జమ అవుతాయన్నమాట. అది కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ 40 సంవత్సరాల నిండి ఉన్న మహిళలకు ఈ డబ్బులు అనేవి వస్తాయి. సో ఈ డబ్బులు అనేవి ఎలా చెక్ చేసుకోవాలి అని చాలామంది అడుగుతున్నారు. సో ఎలా చెక్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ముందుగా మీకు సంబంధించి ఏదైతే గూగుల్ క్రోమ్ కానీ గూగుల్ ఏదైతే ఉంటుందో సో దాన్ని అయితే ఓపెన్ చేసుకుని మీరు ఇక్కడ సింపుల్గా సెర్చ్ చేయవలసి ఉంటుంది. మీకు ఏ బ్యాంక్ అయితే ఉంటుందో ఆ బ్యాంక్కి సంబంధించి మీరు సెర్చ్ చేయాలన్నమాట. ప్రజెంట్ మీకైతే మిస్డ్ కాల్ బ్యాంకింగ్ అనేది ఉంటుంది తెలుసు కదా. సో మిస్డ్ కాల్ బ్యాంకింగ్ సంబంధించి మీకు missed call balance checking number for A bank అయితే ఉంటుందో ఆ బ్యాంక్ని అయితే లాస్ట్లో యాడ్ చేయండి. ఇక్కడ ఈ విధంగా ఎంటర్ చేసి సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే మీకు అఫీషియల్గా ఏదైతే బ్యాంక్ వారిది ఉంటుందో అక్కడికి వెళ్ళవలసి ఉంటుంది. ఇక్కడ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంది కదా, సో ఇక్కడ మీరు సెర్చ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూసుకుంటే సింపుల్గా ఇక్కడ మీకు క్విక్ మిస్డ్ కాల్ బ్యాంకింగ్ అని ఆన్లైన్ sbi.sbi అని ఉంది కదా. సో ఇది అఫీషియల్ వెబ్సైట్. ఈ అఫీషియల్ వెబ్సైట్లో మీకు ఈ విధంగా వస్తుందన్నమాట. మీరు అఫీషియల్ వెబ్సైట్లో మాత్రం వెళ్ళి చెక్ చేసుకోండి. ఏ ఇతర థర్డ్ పార్టీ వెబ్సైట్లోకి వెళ్ళి మాత్రం చెక్ చేయొద్దు. సో అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో అక్కడికి మాత్రమే వచ్చి చెక్ చేసుకోండి. ఈ విధంగా మీకు ప్రాసెస్ చూపిస్తుంది. ఇక్కడ నెంబర్ ఉంటుంది కదా, సో ఈ నెంబరు వీళ్ళు ఎలా ఏ విధంగా మిస్డ్ కాల్ బ్యాంకింగ్ ద్వారా ఫీచర్స్ అనేవి తీసుకోవచ్చు ఇవన్నీ కూడా ఇక్కడ చూపిస్తారు. సో ఈ బ్యాంక్ అనే కాదు, ఏ బ్యాంక్ అయినా కానీ మీరు ఇలా చెక్ చేసుకోవచ్చు. అదే కాకుండా ఇక్కడ ఎస్బీఐ కాకుండా చాలామందికి ఆంధ్ర బ్యాంక్ అంటే యూనియన్ బ్యాంక్కి సంబంధించి అకౌంట్ అనేది ఉంటుంది. సో దానికి సంబంధించి కూడా సెట్ చేస్తే మీకు ఇలా కొన్ని నెంబర్స్ అయితే ఉంటాయి. కాకపోతే మీరు జస్ట్ ఇక్కడ ఏదైతే అఫీషియల్ వెబ్సైట్ ఉంటుందో అఫీషియల్ వెబ్సైట్ని అయితే క్లిక్ చేసుకోవాలి. ఇది యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి అఫీషియల్ వెబ్సైట్. ఇక్కడ ఎస్ఎంఎస్ బ్యాంకింగ్ అని అదేవిధంగా మిస్డ్ కాల్ బ్యాంకింగ్ అని ఉంటుంది. సో ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మీరు క్లిక్ చేసి వీటిని అయితే ఈ నెంబర్స్ని మీరు మిస్డ్ కాల్ బ్యాంకింగ్ ద్వారా మీ అకౌంట్లో బ్యాలెన్స్ ఎంత పడింది అనేది చెక్ చేసుకోవచ్చు. సో ఇదివరకు బ్యాలెన్స్ ఉన్నట్లయితే మాత్రం దానికి 18,750 రూపాయలు అనేవి యాడ్ అవుతుంది. అది కాకుండా మీకు ఏదైతే మెసేజ్ రూపంలో ఈ 18,750 రూపాయలు పడినట్లు మీకు గవర్నమెంట్ నుంచి నెఫ్ట్ ఆంధ్రప్రదేశ్ ఈ పేమెంట్స్ నుంచి కూడా ఈ విధమైన మెసేజ్ వస్తుంది. సో ఇది వచ్చినా కానీ మీ అకౌంట్లోకి అయితే డబ్బులు పడినట్లు. సో ఇలా చెక్ చేసుకోవచ్చు. ఏ బ్యాంక్ అయినా సరే మీరు అఫీషియల్ బ్యాంక్ వెబ్సైట్కి వెళ్ళి మాత్రమే మిస్డ్ కాల్ బ్యాంకింగ్ సంబంధించి ఈ మిస్డ్ కాల్ నెంబర్స్ అనేవి ఒకసారి చెక్ చేసుకోండి. అక్కడ నుంచి మీ మొబైల్ నుంచి ఏదైతే మీ బ్యాంక్ అకౌంట్కి మొబైల్ నెంబర్ లింక్ ఉందో దాని నుంచి మిస్డ్ కాల్ ఇస్తే మీ బ్యాంకులో ఎంత బ్యాలెన్స్ అనేది డైరెక్ట్గా చూపించేస్తుంది.